గ్రామాల అభివృద్దే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం. ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్. పెంబి, ఖానాపూర్ గ్రామాల అభివృద్దే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయమని ఖానాపూర్ నియోజకవర్గ శాసనసభ్యులు వెడ్మ బొజ్జు పటేల్ పేర్కొన్నారు. మంగళవారం పెంబి మండలంలోని నాగపూర్ గ్రామంలో పాఠశాలలో మరుగుదొడ్ల నిర్మాణానికి, లక్ష్మిపూర్ గ్రావెల్ రోడ్డు పనులకు భూమి పూజ చేశారు. అదే విధంగా ఖానాపూర్ మండలంలోని బాదంకుర్తి గ్రామంలో యుపిఎస్ పాఠశాల ప్రహరీ గోడ నిర్మాణానికి, మస్కాపూర్ గ్రామంలో సిఆర్ఆర్ రోడ్డు పనులకు భూమి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గ్రామాలను అన్ని విధాలుగా అభివృద్ధి పరచడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రజా ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ప్రతి పేదవాడికి మేలు చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పని చేస్తోందన్నారు. ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అద్భుతంగా తీర్చిదిద్దడం కోసం నిత్యం కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.